Hello all, welcome back to my channel. అసలు వీడియోస్ చేసి చాలా రోజులు అయిపోయిందండి. కానీ ఇప్పుడు కొంచెం హెల్త్ బాగానే ఉంది, అందుకని మళ్ళీ వీడియోస్ చేయటం అయితే స్టార్ట్ చేశాను. చాలా అసలు టూ మంత్స్ అయితే గ్యాప్ వచ్చేసింది. ఈరోజు వీడియో వచ్చేసి ఈజీగా బ్లౌజు బాడీ మెజర్మెంట్స్తో ఎలా కట్ చేసుకోవాలో చూపించేస్తాను. ఎవరికైనా సరే, బిగినర్స్కైనా సరే ఈజీగా వస్తుంది. చెస్ట్ సైజ్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఇంచెస్ అనమాట. చెస్ట్ థర్టీ ఫైవ్ ఉన్న బాడీ మెజర్మెంట్స్ వాళ్ళు ఈ మెథడ్తో కట్ చేసుకోవచ్చు. ఓకే, ముందుగా బ్లౌజ్ హైట్ అంటే బ్లౌజ్ పొడవు. బ్లౌజ్ పొడవు వచ్చేసి మన బాడీ ప్రకారం ఎంత ఉంటే అంత పెట్టుకుని దానికి వన్ ఇంచు కలుపుకోవాలి. నాకు వచ్చేసి పద్నాలుగున్నర ఇంచులు ఉంది. దానికి వన్ ఇంచు కలుపుకుంటే పదిహేనున్నర ఇంచుల వరకు పెట్టుకున్నాను. కింద హాఫ్ ఇంచు ఖర్చు కోసం, పైన హాఫ్ ఇంచు ఖర్చు కోసం వన్ ఇంచు సరిపోతుంది. ఓకే, ఈ విధంగా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచ్ అనమాట. కుట్లలోకి వెళ్ళిపోతుంది. ఇలాగైతే మార్క్ చేసుకోండి. ఇప్పుడు నడుము సైజు మనకి ఇక్కడ టేప్తో చూపిస్తున్నాను చూడండి. సైజు ఎంత ఉంటే దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. నాకు వచ్చేసి థర్టీ ఫోర్. ఓకే, థర్టీ ఫోర్ని ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత సెవెంటీన్ వచ్చింది. సెవెంటీన్ ఇంచెస్ని ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత దీని నుంచి ఎనిమిదిన్నర దాకా వచ్చిందనమాట. ఎనిమిదిన్నరని ఇక్కడ మార్క్ చేసుకుందాం. నడుము దగ్గర కరెక్ట్గా ఎంత ఉందో అంత మార్క్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం బ్యాక్ టక్స్ వేస్తాం కదా, ఆ టక్స్ కోసం ఒక వన్ ఇంచు వదులుకోవాలి. ఇప్పుడు వెనకాల ఖర్చు కావాలి కదా మనకి సైడ్న, దానికోసం మీకు ఎంత కావాలంటే అంత వదులుకోవచ్చు. రెండున్నర రెండు ఇంచుల వరకు వదులుకోవచ్చు అనమాట. నేను వచ్చేసి రెండించులు వదిలిపెట్టాను. ఈ విధంగా అయితే మార్క్ చేసుకోండి. ఇంతవరకు అయితే అర్థమైంది కదా. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ నెక్. మనకి నెక్ ఎంత కావాలన్నా పెట్టుకోవచ్చండి, మన ఇష్టం అది. ఇక్కడైతే ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నాను మనకి గుర్తు కోసం అనమాట. ఇప్పుడు బ్యాక్ నెక్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు, త్రీ ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. డీప్ నెక్ కావాలంటే టూ ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఫోర్ అండ్ హాఫ్ ఫైవ్ దాకా తీసుకున్నాను. ఇక్కడ ఖర్చుతో కలిపి పెట్టుకోండి, ఒక పావించు ఖర్చులోకి వెళ్ళిపోతుంది అనమాట. నేను డ్రా చేసి చూపిస్తాను. ఇక్కడ మనకి నెక్ వచ్చేసి పావు తక్కువ మూడు ఇంచులు పెట్టుకున్నాను. ఒక పావించు ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి మూడు ఇంచులు నెక్ కింద రౌండ్ షేప్ అయితే వస్తుంది. ఇక్కడ షోల్డర్ వచ్చేసి ఒక థర్టీ సిక్స్ ఇంచెస్ వరకు, అంటే థర్టీ సిక్స్ ఇంచెస్ చెస్ట్ ఉన్న వాళ్ళందరికీ ఫైవ్ ఇంచెస్ షోల్డర్ పెట్టుకోవచ్చండి. అస్సలు జారదు, అస్సలు ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. ఈ విధంగా లైన్ క్రాస్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. మనం చూసారు కదా, నెక్కి వచ్చేసి రెండు ఇంచులు పెట్టాను, షోల్డర్కి వచ్చేసి మూడు ఇంచులు, మొత్తం ఐదు ఇంచులు. దీంట్లోనే మనం రౌండ్ అనేది తీసుకోవాలి. ఓకే, ఇలా రౌండ్ షేప్ అనేది మన ఇష్టం అండి, ఏ విధంగా అయినా తీసుకోవచ్చు. స్క్వేర్ షేప్ కూడా తీసుకోవచ్చు. ఈ చంక డౌను ఎంత పెట్టాలని చాలామందికి డౌట్ ఉంటుంది. చంక డౌ డౌన్ వచ్చేసి మనం షోల్డర్ పెట్టుకున్నాం కదా ఐదు ఇంచులు, దానికి ఒక వన్ ఇంచ్ కలుపుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఓకే, ఇలా పెట్టుకున్న తర్వాత ఇటువైపు కూడా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ కొలతలు అనేవి ఎలా తీసుకోవాలి అనేది రాకపోతే కామెంట్ చేయండి. మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో కూడా ఒక వీడియో అయితే చేస్తాను. ఇలా నెక్ అనేది చంక డౌన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ చెస్ట్ వచ్చేసి థర్టీ ఫైవ్, అంటే చెస్ట్ సైజ్ థర్టీ ఫైవ్ ఉంది కదా, టేప్ని ఇలా ఫోల్డ్ చేసి పట్టుకొని థర్టీ ఫైవ్ దగ్గరికి కౌంట్ చేయండి. ఇక్కడ సెవెంటీన్ అండ్ హాఫ్ వచ్చింది కదా, సెవెంటీన్ అండ్ హాఫ్కి ఇలా ఫోల్డ్ చేసి ఇలా చూస్తే ఇక్కడ చూడండి ఒక పావించు తక్కువ నైన్ ఇంచెస్ ఉందన్నమాట. చూడండి ఒక్క పావు సేమ్ పెట్టేసుకొని ఎంత ఉంటే అంత రెండించులు ఎక్స్ట్రా లూజు కోసం తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు చూసారు కదా, చంక రౌండ్ మనం ఎలా తీయాలి అంటే ఒక రెండున్నర లేదా రెండు ఇంచుల వరకు ఇలా చూసుకొని తీసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి డౌను రెండున్నర లేదా రెండు మూడు అలా మన చంక సైజుని బట్టి మూడు ఇంచుల వరకు కూడా పెట్టుకోవచ్చు. ఓకే, చిన్న సైజు వాళ్ళైతే రెండున్నర కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఓకే, ఇలా నేనైతే ఈ త్రీ ఇంచెస్ వరకు పెట్టుకొని ఇలా మార్క్ చేసుకున్నాను. మనము చంక లూజు కూడా బాడీ మెజర్మెంట్స్లో తీసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు కరెక్ట్గా చంక రౌండ్ డ్రా చేసుకున్న తర్వాత ఈ నడుము లూజ్ దగ్గర మార్క్ చేసుకున్న మార్కింగ్స్ కూడా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పక్కన టూ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా లైన్ డ్రా చేసుకోవాలి.
ఇలాగైతే బ్యాక్ పార్ట్ అనేది రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత బ్యాక్ టక్స్ వేస్తాం కదా, ఈ టక్స్ ఎలా వేయాలో కూడా కొలత చూపిస్తాను మీకు. ఇక్కడ చూసారు కదా, మనకి పావు తక్కువ పది ఇంచులు వచ్చింది మొత్తం కలిపి. అంటే మనం వన్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, దానికి కూడా కలిపి సుమారుగా పది ఇంచులు అనుకోండి. ఆ పది ఇంచులకి హాఫ్ ఫోల్డ్ చేస్తే ఐదు వస్తుంది. ఐదు ఇంచులకి మనం బ్యాక్ టక్స్ అనేది వేస్తున్నాం అన్నమాట. కరెక్ట్గా అక్కడే వేయాలి. ఒక three inches three and half వరకు వేసుకోవచ్చు. ఓకే, బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది కదా. నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ చూద్దాము. దీని కటింగ్ కూడా నెక్స్ట్ పెడతాను, నెక్స్ట్ వీడియోలో పెడతాను దీని కటింగ్. ఆ నెక్స్ట్ వచ్చేసి పార్ట్ టూ అనేది రిలీజ్ చేస్తాను. ఓకే.